పటాన్ చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇస్నాపూర్ గ్రామంలో మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, మాజీ ఎంపీటీసీ గడ్డం శ్రీశైలం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా శివాలయ ఆవరణలో రంగేలి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామానికి చెందిన మహిళలు భారీ ఎత్తున పాల్గొనగా, సుమారు 500 మందికి పైగా మహిళలు రంగురంగుల ముగ్గులతో పోటాపోటీగా అలంకరించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మన తాజా మాజీ కృష్ణాపూర్ సర్పంచ్ బాలమనక్క, మాజీ సర్పంచ్ శ్రీశైలమన్న, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కాట సుధాకర్ గారికి, అలాగే పటాన్చెరు మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ అన్న గారికి, నందిగామ సర్పంచ్ విక్రమ్ గౌడ్ గారికి, నందిగామ మాజీ సర్పంచ్ శివానందమన్న గారికి, నందిగామ ఉప సర్పంచ్ గోరెబై గారికి, ఇక్కడ నారాయణకు, ఇక్కడ ఇస్నాపూర్ గ్రామ పెద్దలకు, మాజీ వార్డు సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత చక్కటి ప్రోగ్రాం, ఈ ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళ చాలా చక్కగా ముగ్గులు వేసినారు. ఇంతటి చక్కని ప్రోగ్రాంను, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన గడ్డం శ్రీశైలమన్న, బలమనక్కకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మహిళామణులందరికీ, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ముందుగా జరుగుతున్నటువంటి ఈ రంగవల్లిల ప్రోగ్రామ్ లో మీ అందరు విచ్చేసినందుకు, ఇక్కడ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రీశైలమన్న, బాలమనక ఇద్దరు మీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మీ అందరిగిన పొద్దున్న నుంచి అది మేమందరం గిన లేటు వచ్చి మీ అందరి ఇబ్బంది పెడితే మమ్మల్ని అందరి గిన క్షమించండి. ఎందుకంటే ఇంకా కొద్ది ఒక హాఫ్ అన్ అవర్, గంట సేపు అయితే చలి పెడతా ఉంటుంది కాబట్టి, ఈ కాలం అంతా బాగా చలి ఉంది. మీ పిల్లలు వీళ్ళందరూ పోవాలి, ఇంటికి పోవాలి కాబట్టి మా ముఖ్య అతిథి సుధమ్మ గారు మరి సంగారెడ్డి నుంచి నిర్మలక్క గారు వస్తున్నారు కాబట్టి ఇంకొక 10-15 నిమిషాలల్లా.
ఇంతటి చక్కటి ప్రోగ్రాం చేసిన మన పెద్దలు రాజమాజీ సర్పంచ్ బాలమణక్క మరియు గడ్డం శ్రీశైలమన్న గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథి కాటా సుధారాణి కాటా సీనన్న గారికి, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు సుధాకర్ అన్న గారికి, మన నందిగామ సర్పంచ్ విక్రమ్ గౌడ్ మరియు ఉప సర్పంచ్ గోరమియ హనుమంతన్న, గోపాలన్న మరియు ఇస్నాపూర్ అందరికీ కూడా, ముఖ్యంగా మహిళా సోదరి కూడా అందరికీ కూడా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మన గడ్డం శ్రీశైలన్న జాతర ఒక్కటే కాదు, శివరాత్రి ఒక్కటే కాదు, ప్రతి ప్రోగ్రామ్ లో కూడా ముందుండి మీ అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా అన్నిటి కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ భగవంతుడు మంచి అన్ని విధాల అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఈ శ్రీరాముని మరియు శివుణ్ణి కూడా కోరుకుంటూ, ఎందుకంటే ఇంతసేపు మీరు ఓపికగా కూర్చున్నందుకు మీకందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథి మన నిర్మల జగ్గారెడ్డి అక్క వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఇప్పుడు ఎక్కువ సమయం లేదు కాబట్టి మీ అందరి.
నెంబర్ రెడీగా ఉండాలి, తొందరగా అయిపోతుంది.
ఈరోజు ఇస్నాపురం మున్సిపాలిటీలో మరి రంగవల్లుల కార్యక్రమం, సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ సందర్భంగా మరి మన తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా ఎవ్రీ ఇయర్ సుమారు 10 సంవత్సరాల సంది మరి ఇక్కడ ఈ యొక్క శివపార్వతుల ప్రాంగణంలో ఇస్నాపూర్ మున్సిపాలిటీలో మరి రంగవల్లుల కార్యక్రమం మరి ఎన్నో మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, అలాగే మా జిల్లా మహిళా అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ కాటా సుధారాణి గారు మరి విచ్చేయడం జరిగింది.
టోకెన్ నెంబర్ 91, టోకెన్ నెంబర్ 91, టోకెన్ నెంబర్ 92, టోకెన్ నెంబర్ 93 రెడీ ఉండాలమ్మా. టోకెన్ నెంబర్ 94 అమ్మ ఎక్కడ రెడీగా ఉండాలి. 97 కావ్య గారు, టోకెన్ నెంబర్ 98, టోకెన్ నెంబర్ 99 రెడీ ఉండాలి. 98 అయిపోయింది కదా, 99,
మరి అదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య గౌరవ అతిథులుగా మా గ్రామ తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశ్వరం గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరిగింది.
100, 100, టోకెన్ నెంబర్ 100 సౌత్ 100 నుంచి 200 వరకు ముందుకు రండి.
ఈ కార్యక్రమానికి మా తాజా మాజీ వార్డు మెంబర్లు, మరి మా కమ్యూనిటీ అధ్యక్షులు, మా గ్రామ ప్రజలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ గా ఫస్ట్ ప్రైజ్ గా 6 మందికి, second prize కూడా 6 మందికి ఇచ్చి, థర్డ్ ప్రైజ్ 10 మందికి ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం బహుమతులు ఇచ్చి మరి ఈ రోజు ఈ కార్యక్రమం నెరవేర్చడం జరిగింది.
200 తర్వాత వెనకకి వెళ్ళండి. లేట్ అయితే లేకపోతే మీ ఇష్టం, మీరు ఎంతసేపు నిలబడతారు. Token number 808, 101, 103, token number 103, token number 104, 104, token number 105 ముందుకు రండి.
మరి ఈ యొక్క ఆధ్వర్యంలో ఎవరైతే ముగ్గులు వేసారో వాళ్ళందరికీ కూడా ఆ శివపార్వతులది 338.
టోకెన్ నెంబర్ 106 కూడా లైన్ లో ఉండండి. టోకెన్ నెంబర్